హైదరాబాద్ శివారులో శుక్రవారం తెల్లవారుజామున బైకును టిప్పర్ ఢీకొట్టిన ఘోర దుర్ఘటనలో తండ్రి కుమారులు దుర్మరణం పాలయ్యారు. బైకును టిప్పర్ ఢీకొన్న అనంతరం పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. దీంతో ఘటనాస్థలి భీతావహంగా మారింది. పోలీసులు, బాధిత కుటుంబీకుల కథనం ప్రకారం రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం కుత్బుల్లాపూర్ గ్రామానికి చెందిన కుతాడి కుమార్, సుగుణ దంపతులకు ముగ్గురు కుమారులు. మండల పరిధిలోని పాపయ్యగూడ చౌరస్తా సమీపంలోని ప్రభుత్వ భూమిలో కొందరు పేదలు గుడిసెలు వేసుకున్నారు. ప్రభుత్వం పట్టాలిస్తుందన్న ఆశతో రాత్రిళ్లు అక్కడే ఉంటున్నారు. కుమార్ కూడా ఓ గుడిసె వేసుకున్నాడు. తనతో పాటు పెద్ద కుమారుడిని వెంట తీసుకెళ్లి అక్కడే నిద్రించేవారు. గురువారం రాత్రి రెండో కుమారుడైన ప్రదీప్ వస్తారని కోరడంతో సరేనన్నారు. ఆ రాత్రి గుడిసెలో నిద్రించి శుక్రవారం తెల్లవారుజామున 4:40 ప్రాంతంలో తండ్రి కొడుకులు బైక్పై నాగోలు గౌరెల్లి రేడియల్ రోడ్డులో కుత్బుల్లాపూర్ బయలుదేరారు. వీధి దీపాలు లేకపోవడం, పొగమంచు కారణంగా రోడ్డు మసకగా మారింది. వారు పాపయ్యగూడ చౌరస్తా దాటి కొద్ది దూరం వెళ్లగానే బండ్లగూడ నుంచి గౌరెల్లి వెళ్తున్న ఓ టిప్పర్ లారీ మితిమీరిన వేగంతో వచ్చి ఢీకొంది. బైకును వెనుక నుంచి ఢీకొట్టింది. బైక్ నడుపుతున్న కుమార్ తలపై నుంచి లారీ చక్రాలు వెళ్లడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. ప్రదీప్ బైక్తో సహా లారీ ముందు చక్రాల మధ్యలో చిక్కుకుపోయాడు. 50 మీటర్ల వరకు లారీ ఈడ్చుకుంటూ వెళ్ళింది. దీంతో బైక్ పెట్రోల్ ట్యాంక్ ఒక్కసారిగా భగ్గుమంటూ పేలడంతో మంటలు చెలరేగాయి. బైక్తో పాటు లారీ దగ్ధం కాగా అక్కడే చిక్కుకున్న ప్రదీప్ సజీవ దహనమయ్యాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఫైర్ ఇంజిన్ రప్పించి మంటలను అదుపులోకి తెచ్చారు. LB Nagar ACP Janakireddy, traffic ACP Naveen Reddy సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ప్రమాదానికి కారణమైన డ్రైవరు పోలీసులకు లొంగిపోయాడు.